Hello hello
hello ఎవరు వీరాచారా?
అవునండి.
నువ్వు గ్రూప్ లో మంచి రాసినావుగా.
ఓలో
నేను వడ్డభూపాలరెడ్డి, నీ జోలికి నీకు ఎప్పుడైనా ఫోన్ చేసిందా నేను?
చేయలేదన్నా.
మరి నా గ్రూప్ లో ఎట్లా రాసినావు నువ్వు?
నువ్వు ఎట్లా వచ్చినావన్నా భూమి?
చూసావా నన్ను?
నిన్న చూలే, నువ్వు లేదే భూమి కాడ ఇవన్నీ వచ్చినట్టున్నాయా?
చూసింది నువ్వు. ఏం మాట్లాడినావు నాతో నువ్వు?
అవును, ఏం మాట్లాడలే. నువ్వు ఎందుకు వచ్చినావు వాడికి?
నువ్వా?
నేను 14 ఏళ్ళ నుండి వచ్చాను, ఏనాడు రాలేదు. నేను ఎందుకు వచ్చి ఏం చేపించినావు?
నా 3 ప్లాట్లు ఉన్నాయి అలా.
అరే ఉండని, నువ్వు అయ్యాల లేవు, ఇయ్యాల వచ్చి కొత్త మాట్లాడుతున్నావు. నువ్వు అయ్యాల లేని ఇయ్యాల ఎట్లా వచ్చి మాట్లాడుతున్నావు అంట నువ్వు?
మా ఏ రోజులేంది? ఆ రోజు అమ్ముతే నువ్వెట్లా
అవునన్నా, ఇప్పుడు నేను కోమరెడ్డి సార్ కానీ పొద్దుగాల పోతున్నా.
దా ఇప్పుడు రాదు. ఇప్పుడు ఇదిగా దివేర హోటల్ కాడికి వస్తుందా?
నువ్వు ఏం చేద్దాం అనుకుని వచ్చినావు? భూమి ఇస్తే అది చెప్పు.
బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా. నువ్వు ఎట్లయితే నెగులుతావో అలా ఊరోడు దొంగలు దొంగలు తిట్టమే బరాబర్ చేస్తా.
ఏం చేస్తావు? నువ్వు ఏం చే
రాసినావుగా, రాసుకోపో. నువ్వు ఏపాటు నెగులుతావో చూస్తా నేను ఆడ. ఇన్ని రోజులు ఇప్పుడు ఏం అనుకున్నా కానీ నేను బరాబర్ చేస్తా. నువ్వేం చేస్తావో చెప్పు నాకు. గ్రూప్లలో రాస్తావు, బరాబర్ రాసుకో.
నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోనా?
నువ్వేం
నువ్వు ఏం చేసుకుంటావో చేయాలనుకున్నావు, నీ కెపాసిటీ ఏందో నువ్వు చూపి.
నీ కెపాసిటీ నువ్వు చూపించి కాదు, నా పర్మిషన్ నన్ను అడగకుండా
నా కెపాసిటీ నేనేందో నా కపిల్లో చూపిస్తా, నా కపిల్లో చూపిస్తా నేను.
ఓ పీక్తావరా ఇప్పుడు రాదా ఎవరు
బోలో తీస్తా తీస్తా కాదన్నా, నేను అడిగింది ఏంటి అన్నా?
నువ్వు యాడనో చెప్పండి. నా నాటుకుంటే
నేను అడిగింది ఏందో నువ్వేం చేస్తావు?
ఉద్దమే
ఏం చేస్తావో చెయ్యి.
ఎటరాస్తావు అంటున్నా, ఎటరాస్తావు అంటున్నా.
ఓ ఏం చేస్తావో చెయ్యి అంటున్నా, ఏం చేస్తావో చెయ్యి.
రా నువ్వు రా, రేపు ప్లాట్ మీకు రా చూపిస్తా.
అరే నేను ఇవాళ పొద్దుగాల నుండి ఆనే ఉన్నా, నీకే భయం రాలేదు నాకు అన్నా.
నేను లేను ఇలా పని మీద ఉన్నా, ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉన్నా. రేపు రా అడిగా.
ఓ భూపాలన్నా, నేను పొద్దున్న నుండి భూమి కానీ ఇప్పటిదాకా ఆనే ఉన్నా.
రేపు రా అంటున్నా. రేపు నువ్వేం చేస్తావో గ్రూప్లలో రాసి కాదు.
ఎనీ టైం ఎనీ టైం అన్నా.
ఆ భూమి అమ్ముకొని, మళ్ళీ ప్లాట్లు అమాయకమైన ప్లాట్లని మళ్ళీ ఆడ జాబు రాకుండా నీ ఇష్టం ఉన్న చెరుకు సుధాకర్ కోటి జంగ కనికిరే కోటి ఇలా అమ్ముకుంటే అయిపోతుంది అంటున్నావా?
ఓలా లంచా లంచా పడుకోడు. ఓలన్నా నీతోనే, ఓలన్నా నీతోనే.
ఎవరు ఎందుకు వస్తున్నారు? చెరుకు సుధాకర్ కోటి ఎందుకు వస్తున్నారు ఆడికి?
అది నీకు తెలుసుకునే మాట్లాడు, తెలియకుండా ఊకో. కానీ ఏమంటారు
మరి నేను ఏమన్నా జంగ కనికిరితోనే అటు 5 పెద్ద మనుషులు ఇటు 5 పెద్ద మనుషులు తీసుకొచ్చుకో, తీసుకొచ్చుకుంటే మాట్లాడదాం.
నీకు ఏమ అన్నా?
ఒకళ్ళు ఇలా తప్పుంటే ఇలా తీసేద్దాం, వాళ్ళ తప్పుంటే వాళ్ళ తీసేద్దాం. నిన్న చెప్పినట్టే.
మంచిది మంచిది,
మళ్ళీ దానికి మళ్ళీ నన్ను అడిగిరా,
సరే మంచిది, సరే మంచిది సార్, సరే మంచిది సార్.
ఊగనే రాస్త అయిపోతుందా?